Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ 6 మంత్స్ సంబంధించిన కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు 99 రూపీస్కే అందించడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఇక దాంతోపాటుగా మీకు గ్రూప్ 2, గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి, అదేవిధంగా అదర్ ఎగ్జామ్స్ కూడా యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ కోర్స్ అనేటువంటి తీసుకొచ్చాం. సో దీన్ని ఇప్పుడు 99 రూపీస్కి అందిస్తున్నాం. సో దీంతో పాటు ఇప్పుడు ప్రజెంట్ దీనికి సంబంధించినటువంటి పూర్తి టెస్ట్ సిరీస్ కూడా ఫ్రీగా అయితే అందిస్తున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఈ 2 డేస్లో తీసుకుంటే ప్రయత్నం చేయండి. అండ్ గ్రూప్ 1కి సంబంధించినటువంటి క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ అయినటువంటి ఇంగ్లీష్కి సంబంధించినటువంటి వీడియో కోర్స్ కూడా ఈరోజు మధ్యాహ్నం లాంచ్ చేయబోతున్నాం. చాలా తక్కువ ప్రైస్లో దాన్ని తీసుకురాబోతున్నాం. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఇక దాంతోపాటుగా TSPSC గ్రూప్ 2కి సంబంధించిన టెస్ట్ సిరీస్ ఇప్పటికీ మనం లాంచ్ చేయడం జరిగింది. చాలా టెస్ట్లు అప్లోడ్ చేసాం. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా అయితే టెస్ట్లు అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా చాలా తక్కువ ప్రైస్లోనే మనం 299 రూపీస్కే ఈ టెస్ట్ సిరీస్ అయితే అందిస్తున్నాం. చాలా క్వాలిటీ క్వశ్చన్స్ అనేటువంటిది తీసుకోవడం జరుగుతుంది. సో ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని మీకు సంబంధించిన శాంపిల్ టెస్ట్లు అక్కడ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఇంకా మీకు తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి కూడా సపరేట్ కోర్స్ అయితే క్రియేట్ చేశాం. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి టీజీపీఎస్సీ నుంచి గ్రూప్ 1 ప్రిలిమినరీ కీ అనేటువంటిది నేను నైట్ మనకు రిలీజ్ కావడం జరిగింది. ఆల్రెడీ నైట్ మనం ఒక వీడియో కూడా చేసాం. సో దీనికి సంబంధించినటువంటి కీ కావచ్చు, అదేవిధంగా మాస్టర్ క్వశ్చన్ పేపర్ పీడిఎఫ్ని మన టెలిగ్రామ్లో అయితే షేర్ చేశాను. సో మీరు కూడా టీజీపీఎస్సీ వెబ్సైట్కి వెళ్ళి మీ యొక్క లాగిన్ ఐడి ద్వారా లాగిన్ అయినట్లయితే మీ పర్సనల్ డీటెయిల్స్లో దీనికి సంబంధించినటువంటి కీ ఉంటుంది. అండ్ మాస్టర్ క్వశ్చన్ పేపర్ కూడా డౌన్లోడ్ చేసుకొని మీరు కీ చెక్ చేసుకోవచ్చు. సో మీరు ఈజీగా కీ చెక్ చేసుకునేందుకు నేను ఆల్రెడీ ఈ మాస్టర్ క్వశ్చన్ పేపర్లో ఇట్లా ఈ రకంగా ఆన్సర్స్ మార్క్ చేసినటువంటి పీడిఎఫ్ను కూడా మన టెలిగ్రామ్లో షేర్ చేశాను. ఒకసారి మీరు టెలిగ్రామ్లోకి వెళ్ళి దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో దీనిలో మీకు ఇట్లా ఈ రకంగా మార్క్ చేసినటువంటి క్వశ్చన్స్తో కూడినటువంటి పీడిఎఫ్ అయితే ఉంటుంది. ఈజీగా మీరు దీన్ని చెక్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మీరు డైరెక్ట్గా కీ పేపర్, మీ యొక్క మాస్టర్ క్వశ్చన్ పేపర్ అండ్ మీ పేపర్ కనుక కంపేర్ చేసుకుంటే మినిమం 2 to 3 hours పట్టేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది కనుక. సో దీని ద్వారా మీరు డైరెక్ట్గా ఈ పీడిఎఫ్ ముందర పెట్టుకొని ఇక్కడ ఏదైతే మార్క్ చేస్తున్నదో ఆ క్వశ్చన్ అండ్ అదేవిధంగా మీ బుక్లో ఎట్లా ఉన్న క్వశ్చన్ మ్యాచ్ చేసుకొని సో మీరు ఆప్షన్ చూసుకోండి. ఇక్కడ ఆప్షన్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి. జాగ్రత్తగా ప్రతి ఆప్షన్ చదివి మీరు కీ చెక్ చేసుకోండి. సో మనం ఈ కీకి సంబంధించి అంటే గ్రూప్ 1 ప్రిలిమినరీ కీ వచ్చిన తర్వాత కట్ ఆఫ్కి సంబంధించినటువంటి సర్వే కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. సో దీనికి సంబంధించి నేను కింద గూగుల్ డ్రైవ్ లింక్ ఇచ్చాను. సో మీరు మార్క్స్ చూసుకున్న తర్వాత సో దానిలో కొన్ని మిస్టేక్స్ ఉండవచ్చు. ఆ ఏ మిస్టేక్స్ ఉన్నాయనేది కూడా నేను ఒక వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. అండ్ ఏ విధంగా అబ్జెక్షన్ చేయాలి అనేది కూడా ఒక వీడియోలో మీకు నేను ఈవినింగ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో ప్రజెంట్ అయితే మీరు మార్క్స్ చూసుకున్న తర్వాత మీ గ్రూప్ 1లో అంటే ఈ ప్రిలిమినరీ కీ ప్రకారం ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అనేది గూగుల్ డ్రైవ్లో కంపల్సరీ ఎంటర్ చేయండి. దాని ద్వారా మనకు అక్యురేట్గా జోనల్ వైజ్గా కట్ ఆఫ్ ఏ రకంగా ఉంటుందని మనం గెస్ట్ చేయవచ్చు. నేను 1 or 2 డేస్లో దానికి సంబంధించి కూడా మీకు వీడియో అందించడం జరుగుతుంది. సో మీరు గూగుల్ డ్రైవ్ పైన క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ నేమ్ ఎంటర్ చేయండి, తర్వాత ఇక్కడ జెండర్ను చూజ్ చేసుకోండి, ఇక్కడ మార్క్స్ మీరు ఎంటర్ చేసుకోండి, అదేవిధంగా క్యాస్ట్ అండ్ దాంతోపాటుగా జోన్ అని చెప్పేసి ఇక్కడ మొబైల్ నెంబర్ అని చెప్పేసి ఇక్కడ మీరు ఎంటర్ చేసేసి సబ్మిట్ చేసినట్లయితే సో ఇది మీకు సబ్మిట్ అవుతుంది. నేను వితిన్ 1 or 2 డేస్లో దీనికి సంబంధించిన కట్ ఆఫ్ సర్వే చేస్తాను, కట్ ఆఫ్ వీడియో చేస్తాను. సో ప్రతి ఒక్కరూ ఒక 5 వాట్సాప్ గ్రూప్లకు షేర్ చేయండి. ఎక్కువ మంది ఎన్రోల్ అయినట్లయితే మనకు కట్ ఆఫ్ కొంత అక్యురేట్గా వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ టెలిగ్రామ్లో జాయిన్ కావాలంటే నేను ఆ పీడిఎఫ్ కూడా దాంట్లో షేర్ చేస్తాను. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే అక్టోబర్ 21 నుంచి 27 వరకు గ్రూప్ 1 మెయిన్స్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి కూడా మనం ఆల్రెడీ నిన్న వీడియో చేయడం జరిగింది. సో తెలుగు, ఉర్దూ, ఇంగ్లీష్ మాధ్యమాల్లో పరీక్ష. సో నేడు ప్రిలిమ్స్ ప్రాథమికకి అని చెప్పి ఇచ్చారు, కాకపోతే మనకు నిన్న నైటే రిలీజ్ చేయడం జరిగింది. సో రాష్ట్రంలో మనకు 563 గ్రూప్ 1 సర్వీసుల పోస్టుల భర్తీకి ప్రధాన పరీక్షల షెడ్యూల్ను తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఏడాది అక్టోబర్ 21 నుంచి 27 వరకు వరుసగా మనకు ఈ పరీక్షలు కండక్ట్ చేయబోతున్నట్లు దానిలో మెన్షన్ చేయడం జరిగింది. హైదరాబాద్ పరిధిలోనే దీనికి సంబంధించిన మెయిన్స్ ఎగ్జామ్స్ ఉంటాయని చెప్పేసి కూడా మనకు మెన్షన్ చేశారు. దానికి సంబంధించి ఇక్కడ మనం ఎగ్జామ్ షెడ్యూల్ కావచ్చు, ఇవన్నీ మనం ఆల్రెడీ టెలిగ్రామ్లో షేర్ చేసాం, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ టెట్కి సంబంధించి చూసినట్లయితే 1,09,168 మంది పాస్ అంటే ఇక్కడ చూడవచ్చు. టెట్ పేపర్ 1లో ఉత్తీర్ణత శాతం 67.13% అండ్ ఇప్పటి వరకు ఇదే అత్యధికమంట. సో పేపర్ 2లో మాత్రం 34.18 మంది ఉత్తీర్ణత, ఫలితాలు విడుదల చేసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఉపాధ్యాయ అర్హత పరీక్ష మొత్తం 1,09,168 మంది ఇక్కడ మనకు ఉత్తీర్ణులైనట్లయితే చూడవచ్చు. పేపర్ 1లో 57,000 మంది, పేపర్ 2లో 51,000 మంది దీనికి సంబంధించి అర్హత సాధించారని చెప్పేసి ఇక్కడ మనకు టెట్కి సంబంధించి అయితే అప్డేట్ చూడవచ్చు. ఇదే అప్డేట్ మనకు చాలా న్యూస్ పేపర్లో రావడం జరిగింది. డిఎస్సికి నో ఫీజు అంటే ఇక్కడ చూడవచ్చు. టెట్ 2024లో అర్హత సాధించిన వారికి అవకాశం, క్వాలిఫై అవ్వకుంటే నెక్స్ట్ టెట్కు ఫ్రీగా దరఖాస్తు ఛాన్స్, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం. టెట్ ఫలితాలు రిలీజ్, పేపర్ 1లో 67%, పేపర్ 2లో 34% అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. వాటికి సంబంధించి మనకు పేపర్ వైజ్గా ఎంతమంది హాజరయ్యారు, వారి యొక్క అర్హత శాతం ఎట్లా ఉందని చెప్పేసి కూడా ఇక్కడ మనం చూడవచ్చు. నెక్స్ట్ టెట్లో డబుల్ పాస్ అంటూ చూడవచ్చు, రెండింతలు పెరిగినటువంటి పాస్ పర్సెంటేజ్ అని చెప్పేసి వెలుగు న్యూస్ పేపర్లో టెట్కి సంబంధించిన అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే 25,000 టీచర్ల పోస్టులు భర్తీ చేయాలంటూ ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. కాంగ్రెస్ 11,000కు మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చింది, మంత్రి హరీష్ రావు అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. డిఎస్సిలో 25,000 ఖాళీలు భర్తీ చేస్తామని చెప్పినటువంటి సర్కార్ 11,000 ఖాళీలకు మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చిందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. సో మొత్తం 25,000 ఖాళీలను భర్తీ చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. సో బుధవారం సిద్దిపేట బాయ్స్ హై స్కూల్లో విద్యార్థులకు బుక్స్, యూనిఫామ్ పంపిణీ చేసి మాట్లాడినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇదే అప్డేట్ మనకు మరొక న్యూస్ పేపర్లో కూడా ఇక్కడ రావడం జరిగింది. నమస్తే తెలంగాణలో కూడా చూడవచ్చు. 25,000 టీచర్ పోస్టులు భర్తీ చేయాలి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. కాంగ్రెస్ సర్కార్ హామీ నిలబెట్టుకోవాలని చెప్పేసి ఇక్కడ మనకు హరీష్ రావు మాట్లాడినట్టుగా ఒక అప్డేట్ అయితే చూడవచ్చు.
ఇంకా నెక్స్ట్ గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టుల సంఖ్య పెంచాలి అంటూ మరొక అప్డేట్ చూడవచ్చు. సేమ్ నిన్న కూడా మనకి ఇదే అప్డేట్ అయితే రావడం జరిగింది. సో గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టుల సంఖ్య పెంచాలని కోరుతున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ ఒపీనియన్ కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డికి వినతి పత్రాన్ని అందజేసినట్లుగా ఒక అప్డేట్ అయితే జరగవచ్చు. ఇక నెక్స్ట్ రిక్రూట్మెంట్లో రహస్యం అంటే ఇక్కడ గురుకులకు సంబంధించిన ఒక అప్డేట్ జరగవచ్చు. జీఆర్ఎల్పై గోప్యత ఎందుకు, 3 నెలలైనా ప్రకటించకపోవడంపై అనుమానాలంటూ మనకు నమస్తే తెలంగాణలో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. నియామకాలు పూర్తయ్యాకే ఇస్తామంటున్న ట్రిబ్, అభ్యర్థుల ఆర్టీఐ దరఖాస్తుకు ఇదే సమాధానం. అభ్యర్థులను సొసైటీలకు అలాట్ చేసి 3 నెలలు ఇప్పటికీ వెల్లడించని డిఎల్ పోస్టుల పేపర్ 2 కావచ్చు, JL, PGT and TGT paper demo మార్కులు అంటే ఇక్కడ చూడవచ్చు. పెండింగ్లోనే దివ్యాంగుల కోట ఎంపిక జాబితా, గురుకుల నియామకాలపై అభ్యర్థుల ఆందోళన, అనుమానాలకు తావిస్తున్నటువంటి రిక్రూట్మెంట్ తీరు అంటే ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ చూసినైతే ట్రిబ్ నిర్లక్ష్యం, ప్రభుత్వ అలసత్వం వెరసి గురుకుల అభ్యర్థుల పరిస్థితి అయోమయంగా మారింది. ఎవరికి చెప్పుకోవాలో, ఎక్కడ తమ గోడు వెళ్ళబోసుకోవాలో తెలియక సతమతమవుతున్నారు. సో అసలు ఎందుకు ఉద్యోగం ఎంపిక కాలేదో అనేటువంటి విషయం కూడా తెలియని పరిస్థితి అంటే ఇక్కడ ఇచ్చారు. సో దీని అంతటికీ రాత పరీక్ష నిర్వహించినటువంటి Telangana residential education institute recruitment board ఇప్పటి వరకు జనరల్ ర్యాంకింగ్ లిస్టును ప్రకటించకపోవడమే ప్రధాన కారణంగా కనిపిస్తున్నది అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దీంతో అభ్యర్థులు తీవ్ర మానసిక వేదనకు గురి అవుతున్నారని చెప్పేసి మనకి ఇక్కడ నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జెన్కో ఏఈ పోస్టుల భర్తీకి జూలై 14న రాత పరీక్ష అంటే ఒక అప్డేట్ మనం ఈనాడులో చూడవచ్చు. సో తెలంగాణ విద్యుత్ ఉత్పత్తి సంస్థ జెన్కోలో మనకు సహాయక ఇంజనీర్ ఏఈ పోస్టుల భర్తీకి వచ్చే నెల 14న రాత పరీక్ష నిర్వహించనున్నట్లు సంస్థ సీఎండి రిజ్వీ బుధవారం ఒక ప్రకటనలో తెలియజేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ పోస్టుల భర్తీకి 2023 అక్టోబర్ 4న ప్రకటన జారీ చేశారంట. సో రాత పరీక్షను గత మార్చి 31 నిర్వహించాలని నిర్ణయించిన ఎన్నికల కోడ్ వల్ల అది మనకు జూలై 14 వరకు అయితే వాయిదా వేసినట్లు వివరించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది మనకి ఎగ్జామ్ సంబంధించిన అప్డేట్. ఎవరైతే జెన్కో ఏఈ పోస్టుకు అప్లై చేసిన అభ్యర్థులు ఒకసారి డేట్ చూసుకొని సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా జీవో 317/14 నుంచి దరఖాస్తుల స్వీకరణ సమీక్షా సమావేశంలో మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయం అంటే ఇక్కడ చూడవచ్చు. స్థానికత నమోదుకు అవకాశం మనం ఆల్రెడీ నిన్న కూడా చూసాం, సమావేశం నిన్న కండక్ట్ చేస్తారని చెప్పేసి న్యూస్ అయితే వచ్చింది. ఈరోజు దానికి సంబంధించిన అప్డేట్ కూడా చూడవచ్చు. సో రాష్ట్రంలో జీవో నెంబర్ 317 సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 14 నుంచి 30 వరకు ఉద్యోగుల నుంచి దరఖాస్తులు స్వీకరించాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. సో ఈ జీవోపై బుధవారం సచివాలయంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అధ్యక్షతన సమీక్షా సమావేశం జరిగింది. కమిటీ సభ్యుడైనటువంటి రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, సాధారణ పరిపాలన శాఖ కార్యదర్శి రఘునందన్ రావు అండ్ మనకు పిఆర్సి చైర్మన్ శివశంకర్ ఇతరులకి దీనిలో పాల్గొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. దానికి సంబంధించి ఇక్కడ మనకు దరఖాస్తులు స్వీకరించబోతున్నట్టు చూడవచ్చు. సో ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ పర్యావరణ అంశాలపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటుగా ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి దానిపైన ప్రాక్టీస్ ప్రశ్నలు ఉన్నాయి. ఒకసారి మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ ఎంకరేజింగ్గా ఉంటాయి కనుక ప్రతి ఒక్కరు లైక్ చేయండి. గత 5 years నుంచి మనం ఈ ఎపిసోడ్ అనేది కంటిన్యూస్గా మనం ఎడ్యుకేషన్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ కలిపి అయితే అందిస్తున్నాం. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి అండ్ అట్లీస్ట్ ఒక 5 వాట్సాప్ గ్రూప్లోకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ముఖ్యంగా ఎందుకంటే మనం గ్రూప్ 1 కట్ ఆఫ్ సర్వే చేస్తున్నాం కనుక ఇది ఎక్కువ మందికి రీచ్ అయితే ఎక్కువ మంది ఆ మార్క్స్ ఎంటర్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక కంపల్సరీ ఈ ఒక్క వీడియోని మీరైతే కంపల్సరీ షేర్ చేయండి. లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ చేయండి, అది ఎక్కువ మందికి స్ప్రెడ్ అవుతుంది కనుక లైక్ అయినా చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే బెంగాల్ బాలికకు బర్డ్ ఫ్లూ అంటూ ఇక్కడ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూడవచ్చు. చికిత్స చేసినట్టు WHO ప్రకటన. అంటే దీనికి సంబంధించినటువంటి పేపర్ క్లిప్ మనకేది వేటివ్ న్యూస్లో వచ్చిన క్లిప్ నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేశాను. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. దేశంలో బర్డ్ ఫ్లూ రెండో కేసు అన్నమాట ఇది నమోదైనట్లు ఇక్కడ మనకు WHO అయితే నిర్ధారించడం జరిగింది. వెస్ట్ బెంగాల్కు చెందినటువంటి 4 ఏళ్ల బాలికకు ఈ వ్యాధి సోకినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో బర్డ్ ఫ్లూ యొక్క వైరస్ ఈ నేమ్ గుర్తుంచుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. H9N2 ఇట్లా మనకు ప్రీవియస్లో చాలాసార్లు అడిగిందండి. సో ఈ వైరస్ను అమ్మాయిలో కనుగొన్నట్టు ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO మంగళవారం ప్రకటించింది. తీవ్రమైన జ్వరం, శ్వాసకోశ ఇబ్బందులు అండ్ అదేవిధంగా ఇతర రోగ లక్షణాలతో బాలికను ఫిబ్రవరిలోనే ఒక స్థానిక ఆసుపత్రిలో చేర్చి దానికి సంబంధించినటువంటి చికిత్సను అందించారట. గత 3 నెలల నుంచి చికిత్స చేసిన తర్వాత ఆమె కోలుకున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇదంతా మనకు అవసరం లేదు కానీ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది రెండో కేసు ఎక్కడ నమోదైంది అండ్ ఇది వెస్ట్ బెంగాల్లో నమోదైంది అండ్ దీనికి సంబంధించిన వైరస్ పేరు మీరు గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ నోబెల్ గ్రహీత యూనస్పై బంగ్లాలో అభియోగం దాఖలు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. 125 మంది పురస్కారాల గ్రహీతల ఆందోళన అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో నోబెల్ బహుమతి గ్రహీత మహమ్మద్ యూనస్ మరో 13 మంది కలిసి ఒక టెలికాం కంపెనీ ఉద్యోగుల డివిడెండ్ల నుంచి 20 లక్షల డాలర్లకు పైగా స్వాహా చేశారని ఢాకాలో ప్రత్యేక న్యాయస్థానంలో బుధవారం అభియోగం దాఖలైంది. సో ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉన్నందువల్ల జూలై 15 నుంచి విచారణ మొదలు పెడతామని ప్రత్యేక న్యాయమూర్తి సయ్యద్ అరాఫత్ హుస్సేన్ ప్రకటించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఆరోపణలను కొట్టివేయాల్సిందిగా యూనస్ ఎవరైతే అతనికి సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారో దీన్ని త్రోసిపుచ్చినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో క్వశ్చన్ మనకి ఎట్లా అడుగుతారంటే మనకి ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి నోబెల్ గ్రహీత యూనస్ ఏ దేశానికి సంబంధించినటువంటి పర్సన్ అని చెప్పేసి అడగవచ్చు. బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి పర్సన్, ఇంపార్టెంట్. ఇది మనకు ప్రీవియస్లో కూడా ఒక 3-4 మంత్స్ బ్యాక్ కూడా ఇతని పైన మనం ఈ అభియోగం సంబంధించినటువంటి కరెంట్ అఫేర్ చూసాం. గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చాలామంది అమెరికాలో ఉన్నటువంటి మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామాతో పాటు 125 మంది నోబెల్ గ్రహీతలు కూడా దీనికి స్పందించారంట. సో ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి.
ఇక నెక్స్ట్ చూసినట్లయితే అరుణాచల్ సీఎంగా మళ్ళీ పేమకాండు అంటే ఇక్కడ చూడవచ్చు. నేడు ప్రమాణ స్వీకారం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రిగా పేమకాండు వరుసగా మూడోసారి. సో ఇది ఇంపార్టెంట్, ఇటువంటి మనకి ఎక్కువ అడగడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో మూడోసారి బాధ్యతలు చేపట్టనున్నారు. సో రాష్ట్ర భాజపా శాసనసభ పక్ష నేతగా ఆయన ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సో అరుణాచల్ ప్రదేశ్లో మొత్తం మనకు 60 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. సో ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో మనకు బీజేపీ 46 స్థానాలను గెలుచుకొని అక్కడ అధికారాన్ని నిలబెట్టుకున్నట్టు మనం చూడవచ్చు. సో మనకి 18వ లోక్సభ టైంలో మనకు ఒక 4 రాష్ట్రాలకు సంబంధించినటువంటి అసెంబ్లీ ఎన్నికలు కూడా జరిగాయి. ఆ 4 రాష్ట్రాలు ఏంటనేది మనం గుర్తుంచుకోవాలి. ఒకటి వచ్చేసి ఏపీ మనం చూసాం, అక్కడ ఆల్రెడీ ప్రమాణ స్వీకారోత్సవం అయిపోయింది. మనకు నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడ సీఎంగా అయితే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. సో దాని తర్వాత మనకు సిక్కింలో కూడా మనం ఆల్రెడీ చూసాం, నిన్న చూడడం జరిగింది. క్రాంతికార్ మోర్చా అనేటువంటి పార్టీ అక్కడ గెలవడం జరిగింది. దానికి సంబంధించి కూడా చూసాం. సీఎం ఎవరైనా మీరు కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ ఒడిషా. సో ఒడిషాలో కూడా మనకు బీజేపీ అధికారంలోకి రావడం జరిగింది. దీనికి సంబంధించి కూడా సీఎంను డిక్లేర్ చేశారు. అది ఎవరైనా మీరు కింద కామెంట్ చేయండి. ఓకేనా. ఇప్పుడు అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం అండ్ అదేవిధంగా ఒడిశా అండ్ ఆంధ్రప్రదేశ్. ఓకేనా. ఈ 4 రాష్ట్రాలకు సంబంధించినటువంటి సీఎంలు గుర్తుంచుకొని ఆ రాష్ట్రాలలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలు చాలా ఇంపార్టెంట్. అక్కడ ఏ ప్రభుత్వం వచ్చినది కూడా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఐపీఎల్ రూపాయలు 1.34 లక్షల కోట్లు అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో ఐపీఎల్ విలువ అంచెలంచెలుగా పెరుగుతూనే ఉంది. సో 2024లో లీగ్ విలువ అనేది 6.5% పెరిగి సుమారుగా 1,34,858 కోట్లకు చేరిందని అమెరికా పెట్టుబడి బ్యాంక్ హలి హాన్లోకి ఒక నివేదిక అయితే రిలీజ్ చేసిందంట. సో అయితే అంతేకాకుండా బ్రాండ్ విలువ అనేది 6.3% పెరిగి దాదాపు 28,000 కోట్లకు చేరిందని ఆ నివేదిక తెలుపుతుంది. 2024 నుంచి 28 వరకు మనకు ఈ టైటిల్ స్పాన్సర్షిప్ హక్కులను చేసి టాటా సంస్థ 2500 కోట్లు చెల్లించడం ఐపీఎల్ విలువ పెరగడంలో దోహదపడిందని చెప్పేసి ఆ నివేదిక తెలుపుతుంది. సో ఇది గుర్తుంచుకుంటూ 28 వరకు మనకు టాటా సంస్థనే ఈ ఐపీఎల్ యొక్క హక్కులు, స్పాన్సర్షిప్ హక్కులను అయితే సొంతం చేసుకుంది. చాలా చాలా ఇంపార్టెంట్. అత్యధికంగా మనీతోటి 2500 కోట్ల డబ్బులు చెల్లించి ఈ హక్కులను అనేది చేజెక్కించుకోవడం జరిగింది. సో దీనివల్ల దీనికి సంబంధించినటువంటి ఈ ఐపీఎల్ యొక్క కాస్ట్ కూడా పెరిగిందని చెప్పేసి నివేదిక చెప్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ప్రమాదకరంగా నైట్రస్ ఆక్సైడ్ పెరుగుదల అంటే ఇక్కడ చూడవచ్చు. మానవాళి మనుగడకు ప్రమాదం అన్నటువంటి శాస్త్రవేత్తలు. సో మనకు భూతాపాన్ని పెంచేటువంటి నైట్రస్ ఆక్సైడ్ ఉద్గారాలు వాతావరణంలో పెరుగుతున్నాయి. సో ఇక 1980 to 2020 మధ్య వీటి యొక్క పెరుగుదల శాతం అనేది 40% పెరిగిందంట. సో ఇది ఆందోళన కలిగించేటువంటి విషయమని ఈ ఉద్గారాల పెంపులో చైనా అనేటువంటి ఫస్ట్ ప్లేస్లో ఉండగా ఆ తర్వాత భారత్, అమెరికా అనేటువంటిది సెకండ్ ప్లేస్లో ఉన్నట్లు ఈ నివేదిక అయితే తెలుపుతుంది. కొందరు వాతావరణ శాస్త్రజ్ఞుల బృందంతో కూడినటువంటి గ్లోబల్ కార్బన్ ప్రాజెక్టు చేపట్టిన పరిశోధన ప్రకారం 74% నైట్రస్ ఆక్సైడ్ ఉద్గారాలు మనం వాడేటువంటి నత్రజని ఎరువులు కావచ్చు, వ్యవసాయంలో వాడేటువంటి జంతువుల ఎరువుల నుంచే విడుదలవుతున్నట్లుగా వీరు వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనకు క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే, మనం ఇటీవల కాలంలో పర్యావరణానికి సంబంధించి గ్లోబల్ వార్మింగ్ పైన ఎక్కువ క్వశ్చన్లు చూస్తున్నాం. సో డైరెక్ట్ అడుగుతారు, గ్లోబల్ వార్మింగ్ అదే భూతాపం పెరగడానికి కారణమైనటువంటి ప్రధానమైనటువంటి క్రింది వాయువులను గుర్తించండి అని చెప్పేసి అంటాడు. అక్కడ కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది, ఈ నైట్రస్ ఆక్సైడ్ ఉంటుంది, లేకుంటే క్లోరోఫ్లోరోకార్బన్స్ ఇట్లా ఇస్తారనమాట. సో దానిలో మనం ఈ నైట్రస్ ఆక్సైడ్ను ఎలిమినేట్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇది ఉంటుంది దీంట్లో, కానీ ఇది పెరుగుతుందని చెప్పేసి ఇప్పుడు వార్తల్లో ఉంది కనుక. సో ఈ రకంగా మనకు క్వశ్చన్ ఇండైరెక్ట్గా అడుగుతాడు. మీరు మొన్న గ్రూప్ 1 చూసినట్లయితే వార్తల్లో ఉన్నటువంటి అంశాలపైనే క్వశ్చన్స్ వచ్చాయి, కాకపోతే ఆ అంశాన్ని నేరుగా అడగలేదు, దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి అంశాలను మన క్వశ్చన్ రూపంలో అడిగాడు కనుక కొంచెం డెప్త్గా చదివేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్టయితే ఇంటి పునాదులే భారీ బ్యాటరీ లాంటి ఇక్కడ జరగవచ్చు. కాంక్రీట్లో కరెంట్ నిల్వ చేసుకోవచ్చు, సఫలం దిశగా MIT పరిశోధన అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో భవన నిర్మాణ రంగంలో వాడుతున్నటువంటి కాంక్రీట్ విప్లవాత్మక మార్పులను తీసుకురాబోతుంది అంటే చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ చూసినట్లయితే డాక్టర్ డేమియన్ స్టెఫానిక్ ఆధ్వర్యంలో మనకు మసూచాసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, దాన్ని మనం IMT అని చెప్పేసి పిలుస్తున్నాం. సో ఈ IMT దీనికి సంబంధించినటువంటి ఆ పరిశోధక బృందం దీనికోసం కృషి చేస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు MIT కావచ్చు, హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో జరిగినటువంటి పరిశోధనలో కాంక్రీట్ విద్యుత్ నిల్వ సాధనంగా ఉపయోగించవచ్చు అని చెప్పేసి గుర్తించారు. ఇది గుర్తుంచుకోండి, ఎక్కడ జరిగినటువంటి పరిశోధనలు అని చెప్పేసి అడగవచ్చు. ఈ రెండింటి దగ్గర జరిగినటువంటి పరిశోధనలో మనం కాంక్రీట్ను అంటే సిమెంట్, నీరు, కార్బన్ బ్లాక్లతో కాంక్రీట్ తయారు చేయవచ్చని శాస్త్రవేత్తలు చెప్పారు. సో ఈ నిల్వ సాధనంగా సాధారణ బ్యాటరీలకు ప్రత్యామ్నాయం కాదని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. దీని నుంచి మనం ఇది పవర్ను ప్రొడ్యూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి వీళ్ళైతే చెప్తున్నారు. ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి, ఎవరు చేశారనేది కూడా, ఎవరు దానిపైన రీసెర్చ్ చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. సో ఇక్కడ విషయం అయితే మనకు మత్స్య పశు సంవర్ధక శాఖ కార్యదర్శిగా మనకు సబ్యసాచి ఘోష్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు మత్స్య పశు సంవర్ధక శాఖ ముఖ్య కార్యదర్శిగా మనకు తెలంగాణకు సంబంధించి ఈ సబ్యసాచి ఘోష్ను నియమిస్తున్నట్టు తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ ఉత్తర్వులు జారీ చేసినట్లు ఒక అప్డేట్ చూడవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే లక్ష్య జ్యోతికి స్వర్ణం అంటూ ఇచ్చారు. సో ఈనాడు CSR కార్యాలయం లక్ష్య క్రీడాకారిణి అయినటువంటి దండి జ్యోతికా శ్రీకి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి వ్యక్తి ఇక్కడ మనకు ఇండియా గ్రాండ్ ప్రీ 3లో అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో స్వర్ణ పథకంతో సత్తా చాటినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈమె ఏ గేమ్ తోటి సంబంధం ఉందని చెప్పేసి అడుగుతారు కనుక సో అది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ ఇక్కడ. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఒలింపిక్స్లో నాదల్ అల్కరాస్ జంటగా అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో అగ్రశ్రేణి ఆటగాళ్ళు రఫేల్ నాదల్ కావచ్చు, మనకు అల్కరాస్ టెన్నిస్ కోర్టులో ఒకే వైపు చూడబోతున్నాం. ఈ స్పెయిన్ క్రీడాకారులు ప్యారిస్ ఒలింపిక్స్లో జంటగా బరిలోకి దిగుతున్నారు. సో 38 ఏళ్ల నాదల్ 21 ఏళ్ల అల్కరాస్తో కలిసి పురుషుల డబుల్స్లో పోటీ పడనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్, ఇటువంటి కూడా మనకు అడుగుతారు. ఇద్దరు నెంబర్ 1 ప్లేయర్సే కనుక ఇటువంటి మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇవి మన వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో మరీ మరీ చెప్తున్న విషయం ఏంటంటే, ఎవరైతే గ్రూప్ 1కి సంబంధించినటువంటి కీ చెక్ చేసుకున్నారో ప్రతి ఒక్కరు కంపల్సరీ ఈ మనం డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి గూగుల్ ఫామ్ లింక్ పైన క్లిక్ చేసి మీ మార్క్స్ని ఎంటర్ చేయండి. ఆ లింక్ను అట్లీస్ట్ ఒక 5 నుంచి 10 వాట్సాప్ గ్రూప్లకు షేర్ చేయండి. ఎక్కువ మంది ఎంటర్ చేసినట్లయితే మనకు కట్ ఆఫ్ అనేటువంటిది నియర్లీగా మనం గెస్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది, అక్యురేట్గా వస్తుంది కనుక. సో ప్రతి ఒక్కరు కంపల్సరీ ఆ లింక్ని షేర్ చేయండి, లేదంటే వీడియోని లైక్ చేయండి, లేదా ఇదే వీడియోని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో మనకు అక్యురేట్గా ఆన్సర్ వస్తుంది. మన యాప్ని డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. Thanks for watching. Thank you.